నిన్నెత్తుకుందు నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందు నమ్మ, ఎట్లా నిన్నెత్తుకుందు నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందు నమ్మ, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఇట్లా రమ్మను చూపిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందు నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందు నమ్మ. పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెళ్ళి, ఆ పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెళ్ళి. పువ్వులు పండ్లు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై, పువ్వులు పండ్లు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై, కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి, కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందు నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందు నమ్మ.